Hi to all. Time వచ్చేసి మార్నింగ్ టూ ఫిఫ్టీ ఫైవ్ అయితే అవుతుంది. ఈ టైంలో ఈయన చూసి మీరు ముసుగు దొంగ అనుకున్నారు కదా, నిజం చెప్పండి. ఇక్కడైతే ఫుల్ వర్షము, గాలి అయితే వీస్తుంది. మెంతా తుఫాన్ అన్నారు కదా, అప్పుడు తీసిన వీడియో ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. మా ఆడబిడ్డ వాళ్ళు ఊరొస్తున్నారంటే ఆ ముందు రోజు అయితే లగేజ్ అయితే పంపించారు. ఆ లగేజ్ని అయితే మేము తీసుకురావడానికి అయితే కిందకైతే వెళ్ళారు మా వారు. ఈ టైంలో అయితే మా పాప చూడండి లేచి ఏం చేస్తుందో. మిగతా పిల్లలైతే బా శుభ్రంగా బజ్జొని ఉంటారు. ఈ టైంలో మా ఆయనకి టీ తాగాలనిపించిందంట, అందుకని మా వారికి అయితే tea అయితే కలిపిస్తున్నాను. ఇంకా ఆయన తాగుతున్నారని పాప అయితే నాకు కూడా కావాలని తెగ కేకలేస్తుంది.
ఇంకా చూసింది చూసింది ఇంకా వీళ్ళు ఇచ్చేటట్లేదని ఇంకా కూర్చొని ఇంకా ఏడవడం అయితే స్టార్ట్ చేసింది. ఇంకా బయట వాళ్ళు ఎవరైనా విన్నారని ఈ టైంలో పిల్లల్ని ఏడిపిస్తున్నారని మమ్మల్ని అయితే తిట్టుకుంటారు. ఇంకా చచ్చినట్టు మేమైతే కొంచెం tea అయితే తాపాము. ఇంకా తను అప్పుడు హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఇంక ఈ వీడియో అయితే ఇంతే. Bye bye.